Kuri je, sob kuri je, kuri je.
జోహార్ జోహార్ పుల్వామా వీర సైనికులకు! జోహార్ జోహార్ పుల్వామా వీర సైనికులకు! జోహార్ జోహార్ పుల్వామా వీర సైనికులకు! జై జై మాతా! జై జై మాతా! భారత్ మాతా కీ! మూకలారా! పాకిస్తాన్ తొత్తులారా!
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ పాలమూరు జిల్లా కేంద్రంలో ఈరోజు పుల్వామా ఉగ్రదాడిలో చనిపోయినటువంటి వీర జవాన్లకు వందలాది మంది విద్యార్థులతో నివాళులర్పించడం జరుగుతుంది. గతంలో దేశంలో వీర జవాను లేకపోతే ఈ దేశంలో రక్షణ కరువై ప్రజల్లో బలోపేతం వస్తుందని చెప్పి భావించి ఈరోజు ఈ దేశం కోసం పనిచేసేటువంటి వీర జవాన్లను, ఈ దేశంలో బతుకున్నటువంటి ప్రజలను కావచ్చు, ఈరోజు ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ పాకిస్తాన్కి, చైనాకి తొత్తులుగా మారి ఈ దేశంలో అల్లర్లు చెలరేగాలి, ఈ దేశాన్ని రెండు ముక్కలుగా విభజించాలి కుట్రతోని కుతంత్రాలతోటి మీరు ఈరోజు దేశం కోసం పనిచేసిన వీర జవాన్లు చంపారు కదా. ఇదే వీర జవాన్లు, ఒక్క జవాన్ చనిపోతే వందలాది మంది జవాన్లు ఇదే బార్డర్ మధ్యలోకి వచ్చి ఈ దేశం కోసం పనిచేస్తారని ఈరోజు విద్యార్థి పరిషత్ భావిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు నా భారతదేశం భారత్లోనే విషవురుగా నిలుస్తూ ఉన్నది. ఈ చైనాకు తొత్తులుగా మారి, పాకిస్తాన్కు తొత్తులుగా మారి, ఈ చైనాకు వచ్చే మూటలకు మీరు కకృతి పడిపోయి మీరు కనుక ఈ దేశాన్ని విభజించాలని చూస్తే ఖబర్దార్ ఈ దేశ కమ్యూనిస్ట్ కుక్కల్లారా, ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, మేము ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క జవాన్ను బయటకు వచ్చి మిమ్మల్ని దేశం నుంచి తరిమి కొట్టేంత వరకు మేము పోరాటాలు చేస్తామని మరొకసారి తెలియజేస్తూ పుల్వామా ఉగ్రదాడిలో చనిపోయినటువంటి వీర జవాన్లకు ప్రగాఢ సానుభూతి ఏబీవీపీ పాలమూరు శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతా కీ జై! జై మాతా! జోహార్ వీర జవాన్లకు!